ఎలా ఉంటుందో, వాయుగుండం ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ ప్రాంతాల్లో వాయుగుండం ఉందని?
ప్రస్తుతానికి సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. ఆ సుస్పష్ట అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దానికి ఆనుకుని ఉన్న నైరుతి వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా 9.6 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ నైరుతి దిశకు వంగి ఉన్నది. ఈ సుస్పష్ట అల్పపీడనం రాబోయే 12 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. తదుపరి రేపు ఉదయం దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల మధ్య ఈ వాయుగుండం తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. ఈ పరిస్థితుల వల్ల మరియు 19 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద ఉన్న షియర్ జోన్ వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. మొదటి రోజు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే సంభావ్యత అత్యధికంగా ఉన్నది. తదుపరి 2 రోజులు పలు ప్రాంతాల్లో ఇటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ వాయుగుండం, రాబోయే వాయుగుండం వల్ల ముఖ్యంగా కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు మరియు ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. వీటితో పాటుగా యానాంలో కూడా అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాని జారీ చేయడం జరిగింది. శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతానికి ఆస్కారం ఉంది. ఇక బాహ్య జిల్లాలైన గుంటూరు, బాపట్ల, ప్రకాశంతో పాటుగా నా రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాలలో 1-2 చోట్ల భారీ వర్షపాతం రాబోయే 24 గంటల్లో పడే అవకాశం ఉంది.
సో చూసారు కదా, ఈ విధంగా చూసుకున్నట్లయితే జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల నేపథ్యంలో సో రేపే వాయుగుండం తీరం దాటబోతుంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. అయితే రేపు కూడా కొన్ని స్కూళ్ళకి అయితే సెలవులు ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఏదైతే రేపు ఇప్పుడు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారో ఆ జిల్లాలో రేపు కూడా స్కూళ్ళకి అయితే సెలవు ఇచ్చే అవకాశాలు అయితే ఉందని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.